KA Paul గారు
మిస్టర్ KA Paul మా జనసేన పార్టీ అధ్యక్షుల గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్త. మొన్న బాలకృష్ణ అసెంబ్లీలో మెగాస్టార్ చిరంజీవి గారిపై మాట్లాడిన దానికి కేఏ పాల్ ప్రెస్ నోట్ వదిలారు.
ఈ మధ్యలో బాలకృష్ణ గారు అసెంబ్లీలో చిరంజీవి గారిపై చేసిన సంభాషణకు గాను కేఏ పాల్ గారు
పవన్ కళ్యాణ్ గారికి నిజంగా జ్వరం వచ్చిందా లేదా తప్పించుకుపోవటానికి నాటకాలే చేస్తున్నారా? చంద్రబాబు నాయుడు కోసం రోడ్డుపై పడుకున్నాడు అని వ్యాఖ్యానించిన పాల్ గారికి ఒక్కటే చెప్తున్నాం, జనసేన పార్టీ అధ్యక్షులు రోడ్డుపై పడుకున్నా ప్రజాక్షేత్రంలో పోరాడినా అది ఆంధ్రప్రదేశ్ ప్రజల సుభిక్షం కోసమే.
ప్రెస్ నోట్ పెట్టి వదిలాడు. పాల్ గారు, పవన్ కళ్యాణ్ గారి గురించి పూర్తిగా మీకు తెలియనట్టుంది. అన్న చిరంజీవి గారిని అంటే ఆయన చాలా గౌరవిస్తారు.
నిన్న ఓజీ సినిమాను megastar Chiranjeevi, mega power star Ram Charan, Janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ వెళ్లి సినిమా చూశారు.
Chiranjeevi గారి కోసము ఆయన ప్రాణాలైనా అడ్డు పెడతానని, ఆయన కోసం ప్రాణాలు అర్పిస్తానని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి పాల్ గారు.
ఎందుకంటే మేమంతా ఒక్కటే అని చెప్పటానికి మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు మార్కులు కాదు అని అనుకుంటారు. ఆ మాట నిజం చేయండి, అంతేగాని ఇష్టం వచ్చినట్టు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మిమ్మల్ని మూర్తి భవించిన మార్కులు అనుకోవచ్చు మా యొక్క సూచన అని జనసేన పార్టీ నాయకులు వై వెంకటరాముడు, కోడుమూరు నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు, కర్నూలు జిల్లా నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కే పాల్ గారు, మీరు ఒకటే గమనించాలి, పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారిని అంటేనే దాని మీద ప్రస్తావించకుండా ఫీవర్ వచ్చిందని ఎస్కేప్ అయినాడు, లేదా చంద్రబాబు నాయుడు కోసము రోడ్ల మీద పడుకుంటాడు, ఇలాంటి కామెంట్ మీరు చేస్తున్నారు పాల్ గారు. మిస్టర్ KA Paul గారు, ఈ మధ్యలో బాలకృష్ణ గారు అసెంబ్లీలో చిరంజీవి గారిపై చేసిన సంభాషణకు గాను కేఏ పాల్ గారు ప్రెస్ నోట్ పెట్టి వదిలాడు. పాల్ గారు, పవన్ కళ్యాణ్ గారి గురించి పూర్తిగా మీకు తెలియనట్టుంది. అన్న చిరంజీవి గారిని అంటే ఆయన చాలా గౌరవిస్తారు. చిరంజీవి గారి కోసము ఆయన ప్రాణాలైనా అడ్డు పెడతానని, ఆయన కోసం ప్రాణాలు అర్పిస్తానని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి పాల్ గారు. కే పాల్ గారు, మీరు ఒకటే గమనించాలి, పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారిని అంటేనే దాని మీద ప్రస్తావించకుండా ఫీవర్ వచ్చిందని ఎస్కేప్ అయినాడు, లేదా చంద్రబాబు నాయుడు కోసము రోడ్ల మీద పడుకుంటాడు, ఇలాంటి కామెంట్ మీరు చేస్తున్నారు పాల్ గారు. మిమ్మల్ని మూర్ఖులు అని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అనుకోవడం లేదు. ఎందుకంటే మీరు దైవజనులు, మీకు క్రైస్ట్ జీసస్ బ్లెస్సింగ్స్ ఉంటాయని అనుకుంటారు. అలాంటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. పవన్ కళ్యాణ్ గారు రోడ్ల మీద పడుకున్న, ప్రజాక్షేత్రంలో పోరాడినా అది ప్రజల సుభిక్షం కోసం, ప్రజలు బాగుండాలని ఆకాంక్షించే వ్యక్తి కాబట్టి ప్రజల కోసమే శ్రేయస్సు ఆయన సర్వము ద్వారపోయడానికి సిద్ధంగా ఉన్న నాయకుడు. మీరు ఎక్కడో విమర్శిస్తే అది పవన్ కళ్యాణ్ గారికి ఏమి కాదు. కానీ మీరు ఒకసారి గమనించాలా, పవన్ కళ్యాణ్ గారిని ఏదైనా మాట్లాడాలంటే మీరు ఓజీ సినిమాకి ఒకసారి చూడండి. మెగాస్టార్ చిరంజీవి గారు, మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ గారు మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు వెళ్ళి ఓజీ సినిమా చూసి వాళ్ళ కుటుంబం అంతా ఒకటే, మేమంతా వేరు కాదు, మా అన్న ఎవరైనా అంటే ఆయన డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో పెట్టుకుంటారనే విషయం మీరు గమనించాలి. పాల్ గారు, ఇక మీదటనైనా మీరు ప్రజలు మిమ్మల్ని మూర్ఖులు కాదు అని అనుకున్నది నిజం చేయాలనేది మా మనవి. కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ నాయకుడు వెంకటరాములు నా పేరు. Thank you very much.